ఖైరతాబాద్ వినాయకుని తర్వాత రెండవ అతిపెద్ద వినాయకుడు నాగోల్లోని అరవై మూడు ఫీట్ల ఎత్తులో ఏర్పాటు చేశారు. ఈ వినాయకుడిని ఎకో ఫ్రెండ్లీగా తయారు చేశారు. ఈ వినాయకుని నిమజ్జనానికి ఒక ప్రత్యేకత ఉందంట. ఇక్కడ ఉన్న కమిటీ సభ్యులను అడిగి తెలుసుకుందాం. ఈ వినాయకుని నిమజ్జనానికి ఒక ప్రత్యేకత ఉందంట, అసలు ఆ ప్రత్యేకత ఏమిటి?
అన్న ప్రత్యేకత ఏంటంటే అన్న, ఇది మట్టి వినాయక మట్టి వినాయకుడు కాబట్టి మేము ఫస్ట్ పాలాభిషేకం చేస్తాం. పంచామృతాలతో అభిషేకం చేసిన తర్వాత ఫైర్ ఇంజన్ సహకారంతో వాటర్ తోటి మొత్తం మేము నిమజ్జనం అనేది చేస్తామన్న. అది
అంటే ఇప్పుడు అందరు ర్యాలీగా తీస్తున్నారు కదా, ఇక్కడే నిమజ్జనం చేయాలని ఎందుకు అనుకున్నారు?
అన్న, ఇది మనకు మట్టి వినాయకుడు ప్యూర్ మట్టి రాగిడి బురదతోటి మనము ఓన్లీ కట్టెలు నాట్లు దాంట్లతోటి తయారు చేస్తామన్న. ఇప్పుడు మూవింగ్లో ఏమవుతుంది అన్న అంటే మనకు మూవింగ్లో మనకి ఏమైనా ప్యాస్ట్రా పాలిష్ అవి ఉంటేనేమో మూవింగ్లో మనకి ఈజీగా వెళ్ళిపోతుంది. ప్యాస్ట్రా పాలిష్ కాదు, మొత్తం మట్టే కదా, మనకు మూవింగ్లో కొంచెం ఇబ్బంది అవుతుంది, మనకు ట్రాఫిక్ ఇబ్బంది కాబట్టి అదంతా దాని గురించి దృష్టిలో పెట్టుకొని మేము ఇక్కడనే నిమజ్జనం చేస్తామన్న.
అంటే మట్టి దొరకడం చాలా కష్టంగా ఉంది కదా, ఇక్కడ ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
అన్న మేము రాగిడి బురదనేమో ఇక్కడనే అన్న, మన షాద్నగర్ నుంచి వస్తుంది. ఇంకొకటి దీని ఫినిషింగ్ మట్టి వచ్చేసి వెస్ట్ బెంగాల్ నుంచి వస్తుంది అన్న, గంగా నది నుంచి తీసుకొస్తారు అదన్న.
వినాయకుని తయారు చేయడానికి ఎన్ని రోజులు టైం పట్టింది?
మనకు వినాయకుని తయారు చేయడానికి ఫార్టీ ఫైవ్ డేస్ పడుతుంది అన్న, forty five days to fifty days పడుతుంది
వినాయకుడి విగ్రహం ఖర్చు ఎంత అయింది?
అన్న. మనకు ఓవరాల్గా మొత్తం కలిపి వినాయకుని విగ్రహం అని కాదు, మొత్తం ఓవరాల్గా forty to forty five lakhs ఖర్చు అవుతుంది అన్న.
అంటే కార్మికులు ఎక్కడి నుంచి చేశారు, ఆర్టిస్టులు?
దీన్ని శిల్పి వచ్చేసేమో ఇక్కడ చెదరగట్లోనే ఉంటాడు, కొత్తకొండ నగేష్ ఆయన పేరు. ఆయన పేరు కొత్తకొండ నగేష్. నార్మల్గా వర్కర్స్ వచ్చేసాం వెస్ట్ బెంగాల్ నుంచి వస్తారు, ఒక ట్వంటీ ఫైవ్ మెంబర్స్ వచ్చేసి ఒక ఫార్టీ ఫైవ్ డేస్ వర్క్ చేస్తారు.
అంటే ఏకో ఫ్రెండ్లీగా గణపతులు పెట్టాలని చాలామంది చెప్తున్నారు. మీరు అసలు ఏకో ఫ్రెండ్లీగా గణపతిని ఎప్పటి నుంచి తయారు చేస్తున్నారు?
మేము ఎకో ఫ్రెండ్లీ గణేష్ ఒక టెన్ ఇయర్స్ నుంచి తయారు చేస్తాం. మనమే మన పరిరక్షణ కాపాడుకుంటే అన్న అది మనం కాపాడుతుంది, దాని దృష్టిలో పెట్టుకొని మనము ఎకో ఫ్రెండ్లీగా పెడుతున్నాం
ఇప్పటి వరకు జ- ఎంతమంది దర్శించుకున్నారు? తర్వాత ఇప్పుడు ఎంతమంది రాబోతున్నారు అనుకుంటున్నారు?
అన్న. ఓవరాల్గా డైలీ ఎటులే అన్న forty five thousand to fifty thousand members వస్తారు అన్న. ఇప్పటికే మనకు ఓవరాల్గా ఒక త్రీ ల్యాక్స్ మెంబర్స్ దర్శనం చేసుకున్నారు. మా ఎస్టిమేషన్ ప్రకారం ఇంకా ఈ వన్ వీక్లో ఎటులే అన్న ఒక ఫైవ్ సిక్స్ ల్యాక్స్ మెంబర్స్ అయితే వస్తారు దర్శనం చేసుకోవడానికి.
నవరాత్రులు ఎలా ఉండబోతున్నాయి?
నవరాత్రులు మనం నిత్యం పూజలు ఉంటాయి అన్న, మార్నింగ్ ఈవినింగ్ పూజలు ఉంటాయి. నార్మల్గా బయట వాళ్ళు బ్లైండ్ వాళ్ళతోటి ప్రోగ్రామ్స్ అవన్నీ నడుస్తాయి అన్న.
భక్తులకు విజ్ఞప్తి, దయచేసి
నే సెవెంత్న చంద్రగ్రహణం ఉంది, మీరు ఎప్పుడు నిమజ్జనం చేస్తున్నారు?
స్వామివారిని దర్శనం చేసుకున్న భక్తులు క్యూ లైన్లకు ముందుకు సాగాలి.
అయితే మనకి ఏమవుతుంది అన్న అంటే దానికంటే ముందు మనం విగ్రహాన్ని కదిలిస్తాం అన్న, విగ్రహాన్ని అనేది కదిలిస్తాం, ఆ తర్వాత నిమజ్జనం అనేది చేస్తాం.
వెనకాల వారు కూడా.
అట్లా
అంటే ఫ్యూచర్లో ఖైరతాబాద్ వినాయకుని కంటే ఎత్తు చూడొచ్చా?
చూడొచ్చు అన్న, చూడొచ్చు.
అంటే నెక్స్ట్ ఇయర్ ఎన్ని ఫీట్లు ప్లాన్ చేశారు?
మనం ఓవరాల్గా ప్రతిసారి నైన్ ఇయర్స్, పోయినసారి ఫిఫ్టీ ఫోర్ ఫీట్స్, ఈసారి సిక్స్టీ త్రీ ఫీట్స్. దేవుడు కరుణిస్తే నెక్స్ట్ టైం ఇంకో నైన్ ఫీట్స్ పెంచుతాం అట్లా అనుకుంటున్నాం
అంటే లడ్డు వేలం పాట చేస్తారా?
అన్న. ఒక లడ్డేమో ఆక్షన్ ఆక్షన్ లడ్డు ఉంటుంది అన్న, ఒకటేమో లక్కీ డ్రా లడ్డు ఉంటుంది మన దగ్గర.
అంటే మీ కమిటీలో ఎంతమంది సభ్యులు ఉంటారు?
మా కమిటీలో fifty members, fifty to sixty members ఉంటారన్న. మా ఫ్రెండ్సే మొత్తం అంతా, అన్నలు ఫ్రెండ్స్ అందరం కలిసి పెడుతున్నాం నైన్టీన్ ఇయర్స్ నుంచి.